ఆయన చేతిలో బాటిల్, ఆమె గుండెల్లో బాధ. ఆయన మత్తులో మునిగితే ఆమె కన్నీటిలో మునుగుతుంది. పిల్లల ఎదుగుదల ఆమె ఒంటరిగా భరిస్తుంది. ఆయన బాధలు మత్తులో మర్చిపోతాడు. రాత్రి అలసిన శరీరం విశ్రాంతి కోరుతుంది, కానీ ఆమె గుండె ప్రశాంతత కోసం తడబడుతుంది. ఆమె బాధ నిశ్శబ్దం, కానీ తట్టుకోవడం మహాధైర్యం. ఆమె ఆలోచించి నిర్ణయం తీసుకుంటుంది. తన పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించి తను కూడా ఉద్యోగం చేసి పిల్లల్ని పోషించుకోవాలని ఉద్యోగంలో చేరింది. ఈమె ధైర్యాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. బతకాలంటే, పిల్లల్ని బతికించుకోవాలంటే ఆధారం ఉండాలి. అతను మారడని ఆలోచించి ఈ నిర్ణయాన్ని తీసుకుంది. మనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఏడుస్తూ కూర్చునే కంటే ధైర్యం తెచ్చుకొని మనపై ఆధారపడిన వారిని కాపాడుకోవాలి.